ప్రకాశం జిల్లా రాచర్లలో వింత ఘటన చోటు చేసుకుంది. రాచర్ల కొండతిప్పపై ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం సమీపంలో నీటి సెలయేరు పుట్టింది. ఆంజనేయ స్వామి ఆలయంలో ధ్వజస్తంభం ప్రతిష్ఠించి 41 రోజులు కావడంతో ఆలయ నిర్వాహకులు ఉత్సవాల నిర్వహణకు పనులు ప్రారంభించారు. ఈ క్రమంలోనే జేసీబీతో 2 అడుగులు మట్టి తవ్వగానే అకస్మాత్తుగా నీటి ఊట ఉబికి వచ్చింది. నీటి ఊటను చూసి ఆశ్చర్యపోయిన అర్చకులు అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామి మహిమతో ఇక్కడ గంగమ్మ పుట్టిందన్న ప్రచారంతో చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఓం కర్ణే విద్మహే విష్ణుపత్ని ధీమహి.
ధారయామి.